Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. మనం vastu vaibavam అనేటువంటి శీర్షికలో భాగంగా అద్దె ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళు స్వగృహ యోగ్యత కలగాలన్నా, స్వగృహంలో ఉన్నటువంటి వాళ్ళు మరింత అభివృద్ధి చెందాలన్నా ఏ రకమైన నియమాలు పాటించాలి, ముఖ్యంగా గృహిణులు ఆ ఇంటిని ఎలా దిద్దుకోవాలి అనేటువంటి అంశాల గురించి వీలైనంత వరకు సింపుల్గా కూలంకషంగా చెప్పడానికి మీకు నేను ప్రయత్నం చేస్తాను. ఈ శీర్షికలో భాగంగా పడమర దిశ ఎలా ఉండాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు వీడియోలో తూర్పు దిశ ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇప్పుడు పడమర దిశకు వచ్చేటికి తూర్పుకి ఎదురుగా ఉండేటువంటి దాన్ని పడమర అంటారు. మనం అక్కడ చెప్పేటప్పుడు ఏం చెప్పాము? ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువులు కూడా, ముఖ్యంగా ఏ బరువైన వస్తువులని తూర్పు గోడకి ఆనించి పెట్టరాదు, వీలైనంత వరకు తూర్పు వైపు పెట్టరాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పటికి బీరువాలు కానీ, సోఫాలు కానీ, ఫ్రిడ్జులు కానీ, ఇంట్లో వాడుకునేటువంటి వస్తువులు, పెద్ద పెద్ద బరువైన ఐటమ్స్ ఏమున్నా సరే పడమర గోడ వైపు పెట్టండి. పడమర గోడకి ఆనించి పెట్టినా తప్పు లేదు, ఇబ్బంది లేదు. పడమర దిశానాథుడు వరుణుడు. అంటే పడమర బరువు ఉంచాలి, తూర్పు వైపు బరువు ఉంచకూడదు. ఇప్పుడు పడమర దిక్కు గురించి చెప్పేటప్పుడు తూర్పు దిక్కు గురించి ఎందుకు చెప్తున్నామంటే మనకి పోల్చుకోవటానికి వీలుగా ఉండాలి. తూర్పు వైపున బరువులు పెట్టకూడదు, పడమర బరువులు పెట్టాలి. అలాగే పడమర తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. మీరు దిగినటువంటి ఇల్లు అంటే అద్దెకి దిగిన ఇల్లు కానీ మీ స్వగృహం కానీ పడమర వీలైనంత వరకు మూత వేసి ఉంచాలి. తూర్పు చెప్పినప్పుడు ఏం చెప్పాము? తూర్పు ఖాళీగా ఉంచాలి, ఓపెన్ టు స్కై ఉండాలి, అంటే ఆకాశానికి తెరపు ఉండాలి, ఓపెన్ చేసి ఉండాలని చెప్పాము. ఇక్కడికి వచ్చేటప్పటికి పడమరని వీలైనంత వరకు మూసి ఉంచాలి, క్లోజ్ చేయాలి అని చెప్పి చెప్తాం. బరువులు పెట్టాలి అని చెప్తాం. అలాగే వాకిళ్ళు ముఖ్యంగా తూర్పు వాకిలి ఉండాలి, పడమర వాకిలి ఉన్నా లేకపోయినా పర్వాలేదు. అయితే పడమర సింహద్వార గృహం గనక అయ్యేటట్లయితే ఖచ్చితంగా పడమరన వాకిలి వస్తుంది.
ఉంటుంది. ఎందుకని బజార్ పడమర బజార్ కనుక ఖచ్చితంగా పడమర బజార్లోంచి మనం పడమర ఫేస్ ఇంట్లోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే వాకిలి ఉంటుంది, ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇలా ఇళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఉన్న మీ ఇంటిని చెక్ చేసుకోండి, ఖచ్చితంగా తూర్పు వాకిలి కూడా ఉండి తీరాలి. ఇక్కడ పడమర ముఖద్వార గృహం ఎవరికైనా మీలో ఎవరికైనా అద్దెళ్ళు కానీ సొంత ఇల్లు కానీ ఉండేటట్లయితే వాళ్ళకి పడమర ఎంట్రన్స్ ఉండి తూర్పు గనక మూత వేసి ఉంటే తూర్పు యొక్క చెడ్డ ఫలితాల కంటే కూడా పడమర యొక్క చెడ్డ ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంటే పడమర ఓపెన్ చేసి ఓపెన్ టు స్కై ఉన్నా తూర్పు ఖాళీ స్థలం కంటే పడమర ఖాళీ స్థలం ఎక్కువ ఉన్నా, పడమర వాకిలి ఉండి తూర్పు వాకిలి లేకపోయినా ఆ ఇంట్లో పడేటువంటి బాధలు అంతా ఇంతా కాదు. రుణగ్రస్తులవుతారు, ఆ ఇంటి యజమాని రోగగ్రస్తుడవుతాడు, ఆర్థికంగా సామాజికంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం గమనించవలసిన అంశం ఏంటంటే తూర్పు వాకిలి ఉండాలి, పడమర వాకిలి ఉండకపోయినా పర్వాలేదు. పడమర వాకిలి మనకి పడమర ముఖద్వారం ఇల్లు కనుక అయ్యేటట్లయితే ఖచ్చితంగా తూర్పు వాకిలి ఉండాలి. ఈ ఒక్క నియమాన్ని పాటిస్తే పడమర దిశ యొక్క మంచి ఫలితాలని పొందగలుగుతాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పడమర ఖాళీ స్థలం ఉండి ఆ ఖాళీ స్థలం గనక పల్లంగా ఉంటే, దేనికంటే పల్లంగా ఉంటే తూర్పు కంటే పల్లంగా ఉంటే ఆ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి ఉండదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు గెలవడం అనేది ఉండదు, ఉన్న పరువు పోతుంది, రిస్కులు పడతారు. ఈ అంశాలను జాగ్రత్తగా గమనించండి. అంటే పడమర దిక్కు గురించి మీరు ఆలోచించేటప్పుడు తూర్పు దిక్కుతో పోల్చుకుని ఆలోచించండి. అంటే తూర్పు పల్లంగా ఉండాలి, పడమర మెరగ్గా ఉండాలి, అంటే ఎత్తుగా ఉండాలి. ఎలా తెలుస్తుంది మనకి? నీళ్లు పోసామనుకోండి పడమర గోడ దగ్గర తూర్పుకి వెళ్ళిపోవాలి, ఈశాన్యానికి వెళ్ళిపోవాలి, అప్పుడు ఆ ఇల్లు కరెక్ట్గా ఉన్నట్లు లెక్క. అలాగే పెద్ద పెద్ద ఇనప బీరువాలు పడమర గోడకి ఆనించి పెట్టండి. ఆ బీరువా ముఖద్వారం అనేటువంటిది తూర్పును చూడాలి. చూసేటట్లయితే దాంట్లో ఏదైనా డబ్బులు పెట్టినా ఏదన్నా చేసినా కూడా అవి మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ పడమర దిశ అంతా కూడా ఇంటి యజమాని యొక్క పరువు ప్రతిష్టలు, నైతిక బలం, ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అంటే దీన్ని ఎలా తీసుకోవాలి మనం? ఏ ఇంట్లో అయితే ఇంటి యజమాని దీర్ఘరోగగ్రస్తుడిగా ఉంటున్నాడో, అంటే దీర్ఘరోగిగా ఉంటున్నాడో, అసమర్థుడవుతున్నాడో, వ్యసనపరుడవుతున్నాడో, అటువంటి వ్యక్తి కనుక ఉంటే ఈ పడమర దిశ ఎలా ఉంది? పడమర పల్లం ఉందా? అంటే పడమర పల్లంగా ఉండి తూర్పు మెరగ్గా ఉందా? పడమర ఎక్కువ ఖాళీ స్థలం ఉందా తూర్పు కంటే అనేటువంటి అంశం. ఎక్కువ ఖాళీ స్థలం అనే దానికి ఇక్కడ మనం కంపేర్ చేసుకోవాలి. ఎలాగా? తూర్పు కంటే తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి, పడమర తక్కువ ఖాళీ స్థలం ఉండాలి. అంటే తూర్పు 10 అడుగులు ఉందనుకోండి ఖాళీ స్థలం, పడమర 9 అడుగులు, 8 అడుగులు, 5 అడుగులు అలా తక్కువ ఉండాలి. ఇది గమనించుకుంటే ఈ పడమర దిక్కు యొక్క మంచి ఫలితాలని పొందగలుగుతాం. పడమర దోషాలు గనక ఉండేటట్లయితే ప్రయోజకత్వం ఉండదు. ఆ ఇంట్లో పురుషుడు ప్రయోజనం లేనివాడు అవుతాడు. ప్రయోజనం లేనివాడు అంటే మనిషి ఉండొచ్చు, కానీ ఆ ఇంట్లో స్త్రీ యొక్క పెత్తనం కొనసాగుతుంది. పెత్తనం కొనసాగినందువల్ల నష్టమేం లేదు, కానీ పురుషుడు అప్రయోజకుడు అవటం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఈ పడమర దోషాల వల్ల జరుగుతాయి. కనుక పడమర కిటికీలు ఉండొచ్చు, వాకిళ్ళు ఉండొచ్చు, కానీ కండిషన్ తూర్పు వాకిళ్ళు ఉన్నప్పుడే పడమర వాకిళ్ళు ఉండాలి. అలాగే ఈ పడమర గోడకి ఉండేటువంటి వాకిళ్ళు ఈ సెంటర్లో అన్నా ఉండాలి, ఇటే పన్నా ఉండాలి. ఈ నైరుతి వైపు మాత్రం ఉండకూడదు. ఇలా పడమర నైరుతిలో గనక వాకిలు ఉండేటట్లయితే ఆ ఇంట దీర్ఘ రోగులుంటారు. మీరు ఒక్కసారి మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే ఇంట్లో మంచం మీద, బెడ్ మీద పర్మనెంట్గా పడుకుని ఎవరైనా ఉండేటట్లయితే, 24 గంటలు మందులు వాడుతూ అలా ఉంటే ఈ పడమర నైరుతిలో వాకిలుందా, పడమర నైరుతి ఇలా పెరిగిందా, ఇది గమనించుకోండి. ఈ తప్పులు కనుకుంటే ఇవి సరి చేసుకుంటే ఖచ్చితంగా ఆ రోగాల నుంచి బయటపడటం అనేటువంటి జరుగుతుంది. రోగాల నుంచి బయటపడటానికి, ఐశ్వర్యం కలగడానికి కారణం ఏంటి? ఆరోగ్యవంతమైన శరీరం ఉన్నటువంటి వాడే ఆర్థికంగా బలపడటానికి అవకాశం ఉంటుంది. అందున ఈ పడమర దిశ యజమాని యొక్క ఆరోగ్యాన్ని, పరువుని, ప్రతిష్టని, బలాన్ని, అతని యొక్క వైభవాన్ని సూచిస్తుంది. గనక నేను చెప్పిన ఈ అంశాలని కాస్త జాగ్రత్తగా 1కి 2 సార్లు వినైనా సరే ఈ దోషాలు ఏమన్నా ఉంటే మీ అంతట మీరుగా సరి చేసుకోండి, మంచి ఆర్థికాభివృద్ధిని పొందండి, ఆ సమస్యల నుంచి బయటపడండి. స్వస్తి. ఎన్ని నిమిషాలు వచ్చింది?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.